నాకు నడుము నొప్పి ఉంది, కానీ డాక్టర్ గారు కిడ్నీ స్కాన్ రాశారు. నమస్కారం, నా పేరు జంపాని రవితేజ, కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్, ప్రసాద్ హాస్పిటల్. నడుము ఏదైతే వెన్నుపూస ప్రొటెక్ట్ చేస్తా ఉంటుందో, పుట్టేటప్పుడు కిడ్నీలు, మూత్రం సంచి అన్ని ఈ నడుము భాగంలో ఉంటాయండి. మనం పుట్టే టైంకి మూత్రం సంచి, టెస్టిస్ ఇవి కిందకి వెళ్ళిపోతాయి, కిడ్నీలు ఇక్కడ మిగిలిపోతాయి. సో పుట్టుకప్పుడు ఎక్కడైతే అవి ఉన్నాయో స్టార్టింగ్ వాటి నరాలు అక్కడి నుంచే వస్తాయి. సో అందుకనే చాలా మంది కిడ్నీ స్టోన్స్ గానీ బ్లాడర్ స్టోన్స్ ఉన్నప్పుడు నొప్పి నడుములో స్టార్ట్ అవుతుంది, దాన్ని లాయిన్ అంటాం. ఇక్కడ నుంచి ఇట్లా ముందుకు వస్తుంది, దీన్ని గ్రాయిన్ అంటాం. Loin to groin pain, back pain ఉంది కానీ ఆ పెయిన్ వెనక నుంచి ముందుకు వస్తున్నప్పుడు కిడ్నీ పరీక్ష చేసుకుంటేనే కిడ్నీ స్టోన్స్ ఉన్నాయా లేవా అనేది క్లారిటీ వస్తుంది. ఇలానే నరాల నొప్పి కూడా ఉండొచ్చు. L one, L two, L three discs ఉన్నప్పుడు నొప్పి వెనకాల స్టార్ట్ అవుతుంది, కానీ చాలా వరకు తొడకి వెళ్తుంది. తొడకి వెళ్లకుండా ముందుకే వస్తుంటే మాత్రం ఖచ్చితంగా కిడ్నీ స్కాన్ చేయించుకుంటేనే మీ ప్రాబ్లం ఏదో తెలుసు. ఒక్కొక్కసారి కిడ్నీ నార్మల్ గా ఉండొచ్చు, అప్పుడు నడుము ఎంఆర్ఐ చేసుకుని మనం ఫర్దర్ ఇవాల్యుయేషన్ చేసుకోవచ్చు. సో చాలా మంది పేషెంట్స్ ఏంటంటే అపార్థం చేసుకుంటారు, నాకు ఉంది నడుము నొప్పి, డాక్టర్ గారేమో కిడ్నీ స్టోన్ అని చెప్పి ఈ పరీక్ష రాస్తున్నారు, మళ్ళీ దీనికి డబ్బులు ఖర్చు పెట్టాలి. అది చాలా ఆలోచించి చేసే పరీక్ష, దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. నమస్కారం.